Vasavi matha జీవిత చరిత్ర ఏమిటి? అమ్మవారిని ఎవడో ఒక దుర్మార్గుడు మోహించాడు. దాంతో అమ్మవారు అగ్నికి ఆహుతైపోయారు. అగ్నిలో తన్ని తన్ను అర్పణం చేసుకున్నారు. అంతే కదా vasavi matha చరిత్ర. అతను అడిగిన ప్రశ్న ఏమిటంటే, చిత్తూరు రాణి పద్మావతి తెలుసా మీకు? ఎప్పుడో పదమూడు పద్నాలుగు శతాబ్దాల్లో చిత్తూరు రాణి పద్మావతి అని ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడ కూడా అల్లావుద్దీన్ ఖిల్జీ అని ఒకడు ఆవిడ మీద చూడకూడని చూపు చూస్తే అగ్నికి ఆహుతి అయిపోయారు. తెలుసా మీ అందరికీ కథ రాణి పద్మావతి? అలాగనే తెలుగు వాళ్ళందరికీ ఇంకో కథ తెలిసి ఉంటుంది. బొబ్బిలి, విజయనగరం దగ్గర బొబ్బిలి ఉంది. అక్కడ కూడా ఇలాగే బుస్సి వాళ్ళందరూ దండయాత్ర చేస్తే అక్కడ రాణి పేరు మల్లమ్మాదేవి. ఆ మల్లమ్మాదేవి అగ్నికి ఆహుతి అయిపోయింది. ఆ బుస్సి వాళ్ళందరూ ఇంకా రాజప్రాసాదంలోకి వస్తున్నారు, తన భర్త అందరూ వెళ్ళిపోయారని తెలిసి అగ్నికి ఆహుతి అయిపోయింది. అక్కడ పద్మావతీదేవి అగ్నికి ఆహుతి అయిపోయింది, ఇక్కడ మల్లమ్మాదేవి ఆహుతి అయిపోయింది. భారతదేశంలో ఇలాంటి పతివ్రతలు ఎంతోమంది అగ్నితో ఆహుతైపోయారు. వాళ్ళందరినీ హిస్టారియన్స్ కింద, హిస్టారికల్ పీపుల్ కింద చూస్తారు. మరి అమ్మవారికి పూజ ఎందుకు చేస్తున్నారు? ఆవిడ కూడా అలా అగ్నికి ఆహుతి అయిపోయింది అంతే కదా, ఎందుకు పూజించటం? వాళ్ళెవరిని పూజించట్లేదుగా, పద్మావతీదేవిని పూజించట్లే, మల్లమ్మని పూజించట్లే, మరి అమ్మవారిని ఎందుకు పూజిస్తున్నారు అని అడిగాడు. లాజికల్ క్వశ్చన్ ఏనాది. వాళ్ళ తల్లిదండ్రులను అడిగితే వాళ్ళు చెప్పారట, ఏయ్ అమ్మవారిని అలా అనకూడదు, కళ్ళు పోతాయి, మన కులదేవత. ఎందుకు అనకూడదు అది తెలుసు. ఆ యాంగిల్లోంచి చూస్తే మీరు అమ్మవారి చరిత్ర, రేపు మీ పిల్లలో మనవలో ఈ ప్రశ్న అడిగారు అనుకోండి, మీరు అథెంటిక్గా సమాధానం చెప్పచ్చు. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకి సమాధానం తరువాతి పద్నాలుగు నామాల్లో ఉంది. అందుకని ఆ నామాలు చదువుకుందాం, అప్పుడు నేను మీకు అవి ఏమిటో చెప్తాను. ఇది చూడండి, మీరు భక్తితో చెయ్యండి. ఈరోజు మనం అష్టోత్తరం చేస్తున్నాం, అమ్మవారి వైభవాన్ని తలుచుకుంటున్నాం. శ్రీ ఆర్యవైశ్య పూజితాయై నమః. శ్రీ కుసుమపుత్రికాయై నమః. శ్రీ కుసుమశ్రేష్ఠీ వత్సలాయై నమః. శ్రీ సుగుణరత్నాయై నమః. శ్రీ కరుణాయై నమః. శ్రీ సౌందర్యనిలయాయై నమః. శ్రీ సర్వోపద్రవవారిణ్యై నమః. ఇవి నేను చెప్దాం అనుకున్న పద్నాలుగు నామాల్లో మొట్టమొదటి ఏడు నామాలు. ఇందులో మీకు ఏదైనా రిలేషన్ కనిపించిందా? మామూలుగా ఉన్నాయి అంతే కదా. ఆర్యవైశ్య పూజితాయే నమః, కుసుమపుత్రికాయే నమః, సుగుణరత్నాయే నమః, మామూలు నామాలు. ఇవి ఇవన్నిటిని దగ్గరికి చేరిస్తే ఈ పద్నాలుగు నామాలతో అమ్మవారి చరిత్ర వచ్చేస్తుంది. ఆ చరిత్రలో ఉంది ఇందాక నేను చెప్పిన దానికి సమాధానం. సరే, అమ్మవారి చరిత్ర ఏమిటి చెప్పుకుందాం. మీలో చాలామందికి తెలుసు, కానీ ఇంకొక రకంగా చూద్దాం.